లోక్‌సభ ఎన్నికల సన్నాహాలపై తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, పాండిచ్చేరి, కేరళ, లక్షదీప్ రాష్ట్రాలకు సంబంధించిన నియోజకవర్గాల కోఆర్డినేటర్లతో కాంగ్రెస్ అధిష్టానం సమావేశమైంది. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు. ప్రచారం, పోల్ మేనేజ్‌మెంట్, ప్రజలతో మమేకం వంటి అంశాలపై ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే మార్గనిర్దేశనం చేశారు. రెండు గ్రూపులుగా సమావేశం నిర్వహించగా మొదటి సమావేశంలో కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, కేరళ, లక్షద్వీప్, పుదుచ్చేరి, రెండో సమావేశంలో ఒడిశా, ఆంధ్రప్రదేశ్, గోవా, అండమాన్ అండ్ నికోబార్ల కోఆర్డినేటర్లతో సమావేశం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మరింత చేరువయ్యేలా కోఆర్డినేటర్లు ప్రయత్నం చేయాలని ఖర్గే అన్నారు. ఈ సమావేశంలో రాష్ట్రం నుంచి మల్లు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, జూపల్లి కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు. సమావేశం తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మీడియాతో మాట్లాడుతూ లోక్‌సభ ఎన్నికల్లో పార్టీ విజయం కోసం అధిష్టానం దిశానిర్దేశం చేసిందని, తెలంగాణలో అత్యధిక స్థానాల్లో గెలవాలని ప్రయత్నం చేస్తామన్నారు.
మరి ఈనాటి సమావేశం అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో రాబోయే లోక్‌సభ ఎన్నికలకు సంబంధించి ఆయా లోక్‌సభ స్థానాలకి కోఆర్డినేటర్స్గా నియమించినటువంటి వాళ్ళందరితో పార్టీ విజయం కోసం చేయబోయాల్సినటువంటి కార్యక్రమాలు, చేయాల్సినటువంటి కార్యక్రమాల గురించి దశ దిశ నిర్దేశం చేసే కార్యక్రమంలో భాగంగానే ఈరోజు సమావేశం జరిగింది.
సోనియా గాంధీని తెలంగాణ నుంచి పోటీ చేయాలని కోరినట్లు భట్టి మీడియాకు తెలిపారు.
నాయకత్వం అంతా కూడా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో అత్యధిక స్థానాలు గెలిపించుకోవటానికి కావాల్సినటువంటి వ్యూహరచన, ప్రణాళికలు కూడా వారు కొన్ని సూచనలు.